మనలో చాలామందికి ఒక సందేహం ఉంటుంది, మంచివారు ఎందుకు ముందు చనిపోతున్నారని. వీటి గురించి పురాణ గ్రంథాలు ఏం చెబుతున్నాయనేది ఈరోజు చూద్దాం. మన వెనకటి తరానికి చెందిన మన తాత ముత్తాతలు దాదాపు వంద సంవత్సరాల వరకు జీవించేవారు. కానీ ప్రస్తుత కాలంలో మనుషులు అరవై లేదా డెబ్బై సంవత్సరాలు మాత్రమే జీవిస్తున్నారు. అందులోనూ మంచివారు చాలా త్వరగా ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారు. అయితే దేవుడు మంచివారిని చాలా త్వరగా ఆయన దగ్గర తీసుకుని వెళ్ళిపోతుంటాడని మన పెద్దలు చెబుతుంటే విన్నా. అయితే ఇలా ఎందుకు జరుగుతుంది ఎప్పుడైనా ఆలోచించారా? చెడు చేసేవారి కంటే కూడా మంచివారు ఎందుకు త్వరగా చనిపోతారు? అంతేకాక చాలా సందర్భాల్లో దేవుడు మంచి చేసిన వాడిని ఎందుకు త్వరగా తీసుకుపోతాడు? ఎంత కఠినాత్ముడు అంటూ పలువురు దేవుణ్ణి తిట్టడం కూడా మనం చూస్తూనే ఉంటాం. అయితే నిజంగా ఇలా జరుగుతుందంటారా? దీనికి గల అసలు కారణం ఏమై ఉంటుంది? మరి దీని గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఏం చెప్పాడంటే, జాతస్య హి ధ్రువః మృత్యు అని భగవంతుడు గీతలో చెప్పాడు. గీతలోని ఈ సారం గురించి చాలామందికి తెలిసి ఉంటుంది. మన సనాతన ధర్మంలో ఒక వ్యక్తి జన్మించక ముందే అతను ఎక్కడ, ఎప్పుడు, ఎలా పుడతాడు, అతని తల్లిదండ్రులు ఎవరు, ఎవరిని పెళ్లి చేసుకుంటాడు, ఎలాంటి పిల్లలకు జన్మనిస్తాడు, ఆ తర్వాత ఎక్కడ ఎప్పుడు చనిపోతాడో కూడా ముందే రాసిపెట్టి ఉంటుందని నమ్ముతారు. అన్ని మతాలను కూడా మరణం మాత్రమే తిరుగులేని సత్యమని నమ్ముతారు. ఎవరు జన్మించినా ఏదో ఒకరోజు మరణించక తప్పదనేది వాస్తవం. అయితే శివాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదని మన పెద్దలు అంటూ ఉంటారు. అంటే ఇక్కడ దేవుడు ఆజ్ఞ లేకుండా ఏది జరగదని అర్థం. ఇక్కడ దేవుడు ప్రతి మంచి వ్యక్తిని ఏదో ఒక కారణం కోసం ఈ ప్రపంచంలోకి పంపిస్తాడని మన హిందూ మతంలోని పురాణ గ్రంథాల ద్వారా తెలుస్తుంది. ఏ కారణంతో అయితే ఆ మంచి వ్యక్తి ఈ భూమి మీదకి వస్తాడో ఆ కారణం పూర్తవగానే దేవుడు వారిని తిరిగి వెనక్కి రప్పించేసుకుంటాడని నమ్మకం. అంటే మంచి వ్యక్తుల మరణం అనేది వారు చేసే మంచి పనులపైన ఆధారపడి ఉంటుందని హిందువులు బలంగా విశ్వసిస్తారు. ఇక ఈ కలియుగంలో పాపాలు చేసే పాపులు ఎక్కువ కాలం జీవిస్తారని, పుణ్యాలు చేసే పుణ్యాత్ములు ఈ లోకాన్ని త్వరగా విడిచిపెట్టి వెళ్ళిపోతారని తెలుస్తుంది.